మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం ఈరోజు మొన్నటి వరకు ఉన్న తాజ్ హోటల్ అంతా కూడా ఈరోజు నోవాటెల్ అంటే వరుణ్ గ్రూప్ అంతా కైవసం చేసుకుంది. అందులో భాగంగానే ఈరోజు తాజ్ హోటల్ డిస్మాటిల్ చేసి సో వరుణ్ గ్రూప్ ఈరోజు భూమి పూజ అయితే చేసింది. అయితే వరుణ్ గ్రూప్కు సంబంధించి ఆ ప్లేస్లో ఏం కడతారు, సో ఇక్కడ మనం చూడొచ్చు. సో పూర్తి స్థాయిలో ఆ కట్టడం ఏదైతే ఉందో ఒక డిస్ప్లే ఇక్కడ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఇది నోవాటెల్ హోటల్. సో ఈ నోవాటెల్ హోటల్ దీన్ని ఆనుకొని ఇదంతా కూడా రోడ్, ఇదంతా కూడా సో ఇప్పుడు ఏదైతే లేటెస్ట్ గా కడదాం అనుకుంటున్నారో దాని ప్రపోజల్ అయితే ఇక్కడ వీరు డిస్ప్లే చేయడం జరిగింది. సో అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఇది ఎన్ని ఫ్లోర్లు, ఏ విధంగా ఉంటుంది, దీని కట్టడం ఏ విధంగా ఉంటుంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన వద్ద వరుణ్ గ్రూప్ సంబంధించినటువంటి ఒక ఎంప్లాయ్ ఉన్నారు. సార్ చెప్పండి, ఈ హోటల్ ప్రపోజల్ ఏ విధంగా ఉండబోతుంది?
ఈ hotel will have Taj hotel tower ఇది ఉంటుంది. Taj hotel tower 22 floors ఉంటుంది. మరి ఇది IT tower ఉంటుంది. IT టవర్లో 17 floors IT space కి grade A space, office space మేము ఇస్తున్నాము. దీనికి అడ్జాయినింగ్ గా ఒక రెండు టవర్లు కనెక్ట్ చేయడానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఇది మెరీనా బే శాండ్స్ లాగే ఉంటుంది. అయితే ఇది inspired by Marina Bay Sands and both the towers will be connected at the top. ఇక్కడ అప్పర్ డెక్ లో హెలీప్యాడ్ ఉంటుంది, మళ్ళీ స్విమ్మింగ్ పూల్ ప్రొవైడ్ చేస్తున్నాము. Banquet halls between the two towers, Taj serviced banquets ఉంటాయి. ఈ IT tower first ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో మనకి హై ఎండ్ రీటైల్ ప్రొవైడ్ చేస్తున్నాము. And all this entire tower will be used for rental purposes.
Okay, ఇదంతా కూడా IT అండి ఇది.
IT space, IT work space.
Okay
Companies can lease this IT space for their offices.
Okay, ఈ స్పేస్ అంతా కూడా మనం ఇదెన్ని మొత్తం ఈ IT tower ఎన్ని ఫ్లోర్స్ ఉంటుంది?
Rental ఉంటుంది. 17 ఫ్లోర్స్ ఉంటుంది.
ఇది 17 ఫ్లోర్స్. ఇదంతా కూడా రెంటల్ పర్పస్.
17 ఫ్లోర్స్ రెంటల్ పర్పస్ ఉంటుంది. ఇది తాజ్ హోటల్ 22 ఫ్లోర్స్ ఉంటుందండి.
ఇది ఎన్ని ఫ్లోర్స్ వచ్చాయి? ఓకే ఓకే
22 ఫ్లోర్స్ లో 17 ఫ్లోర్స్ లో రూమ్స్ ఉంటాయి. Then there will be other offices, meeting rooms, all day dining, restaurants మిగిలిన ఫ్లోర్స్ ఉంటాయి.
ఓకే. సో ఇది నోవాటెల్ నుంచి దీన్ని కనెక్ట్ చేశారా దీనికి?
లేదు, ఇది ఇండిపెండెంట్ గా ఉంటుందండి స్ట్రక్చర్.
ఓకే.
యాజ్ ఆఫ్ now ఆ ప్రపోజల్ ప్రస్తుతానికి లేదు.
సో ఈ పైన టెర్రస్ మీద కూడా ఇక్కడ ఏంటి సార్ డిజైన్ చేశారు?
ఇది this only representation. Final గా డిజైన్ కొంచెం వేరేగా ఉంటుంది, but this is only the pictorial depiction అండి.
ఇది ఇక్కడ swimming pool terrace పైన.
Swimming pool, infinity swimming pool ఒకటి ఇస్తున్నాం.
ఓకే, ఇక్కడ ఎన్ని రూమ్స్ ఉంటాయి?
ఇది టోటల్ గా దీంట్లో 340 రూమ్స్ ఉంటాయండి తాజ్ హోటల్లో. 370 బేస్, 340 కీస్ ఉంటాయి.
Okay,
different types of rooms ఉంటాయి, ప్రీమియర్, స్టాండర్డ్, స్వీట్స్ ఉంటాయి.
సో ఇందులో మొత్తం ఇది 22 ఫ్లోర్స్, ఇది ఓన్లీ 17 ఫ్లోర్స్.
22 17
సో 17 ఫ్లోర్స్ ఏదైతే స్పేస్ ఉందో ఓపెన్ స్పేస్ అంతా కూడా ఇది లీజ్ కానీ లేకపోతే రెంటల్ పర్పస్.
రెంటల్ పర్పస్కి IT కంపెనీస్కి రెప్యూటెడ్ ఇంజనీరింగ్ సర్వీసెస్ ఫర్మ్స్ కానీ ఎవరైనా కానీ ఈ ఆఫీస్ స్పేస్ని లీజ్గా తీసుకోగలరు.
మాత్రం ఇది తాజ్ hotel. ఓకే, ఇదంతా కూడా హోటల్ పర్పస్. సో ఇది కన్స్ట్రక్షన్ ఎప్పటిలోగా ఫినిష్ అయ్యే అవకాశం ఉంది?
ట్రై చేస్తున్నామంటే ఎంత తొందరగా అవుతే అంత తొందరగా ఫినిష్ చేయడానికి, to add rooms to Vizag.
okay,
Plan ప్రకారంగా విదిన్ నెక్స్ట్ 3-4 ఇయర్స్లో కమిషన్ చేయాలని.
ఓకే, దీనికి నేమ్ ఏం పెట్టారు?
తాజ్ వరుణ్ శాండ్స్ మీరు చూస్తున్నారు కదా, Varun Bay Sands.
Varun Bay Sands. So ఇది పూర్తి స్థాయిలో వరుణ్ బే శాండ్స్ ఏదైతే ఉందో ఇది పూర్తిగా ఇది హోటల్ ప్రపోజల్ ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇక్కడ అన్ని కూడా 22 ఫ్లోర్స్ అన్ని ఉంటాయి. ఈ 22 ఫ్లోర్స్ అంతా కూడా హోటల్ పర్పస్. సో ఈ 22 అన్ని కూడా ఇది హోటల్ ఏదైతే తాజ్ హోటల్ ఉంటుందో ఇది 17 ఫ్లోర్స్ ఉంటుంది. ఈ 17 ఫ్లోర్స్ కూడా ఏదైతే ఉంటుందో ఆ IT tower అని కూడా వీళ్ళు పెట్టడం జరిగింది. ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ ఉంటుంది. ఇది రెంట్ కానీ లీజ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ నోవాటెల్ నుంచి కనెక్టివిటీ కూడా ప్లాన్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే రోడ్డు మధ్యలో రోడ్డు ఉంటుంది, రోడ్డుకి ఇవతల పక్క నోవాటెల్ ఉంటుంది, అవతల పక్క ఏమొచ్చి ఇప్పుడు తాజ్ ఏదైతే కడుతున్నారో వరుణ్ బే శాండ్స్. పర్యాటకులను ఆకర్షించేందుకు వరుణ్ గ్రూప్ అయితే ఈ విధంగా ప్లాన్ చేయడం నిజంగా అభినందదాయకంగా చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా 2-3 ఇయర్స్లో ఫినిష్ అవుతుందని ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఎంప్లాయ్ కూడా చెప్తా ఉన్నారు. మరోవైపు ఒక ఐకానిక్ టవర్గా విశాఖకు వన్నె తెచ్చేందుకు ఒక ఐకానిక్ టవర్గా నిలుస్తుందని అందరితో పాటు మనం కూడా ఆశిద్దాం. చూస్తూనే ఉండండి sumantv.